బంగారం చోరీ కేసులో నిందితుడు అరెస్టు. నిందితుని పేరు పిల్ల నూకరాజు. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం మంత్రిపాలెం గ్రామంలో 7-12-2023న చోరీ జరిగిన కేసులో పరవాడ పోలీసులు నిందితుడిని పట్టుకొని బంగారాన్ని, క్యాష్ని రికవరీ చేశారు. ఫిర్యాదుదారులు ఫిర్యాదు మేరకు క్రైమ్ పోలీసులు పరవాడ సీఐ ఈశ్వరరావు ఆధ్వర్యంలో రంగంలోకి దిగి తక్కువ టైంలో నేరస్తుడిని పట్టుకున్నామని తెలియజేశారు. పట్టుకున్న నేరస్తుడు గతంలో చాలా దొంగతనాలు చేశాడని అడిషనల్ ఏఎస్పీ పిఎస్ఎన్ రావు మీడియా సమావేశంలో తెలియజేశారు. చోరీ జరిగినప్పుడు సుమారు 28 1/4 తులాల బంగారం, 39 తులాల సిల్వర్, 1,48,000 నగదుని చోరీ జరిగిందని ఫిర్యాదుదారులు ఫిర్యాదు చేయగా, నిందితుడి నుంచి 22 తులాలు మరియు 2500 క్యాష్ని రికవరీ చేసినట్లు తెలియజేశారు. అయితే ముద్దాయి మిగతా బంగారాన్ని బ్యాంకులో మార్టగేజ్ చేసినట్లు తెలియజేశారు. గతంలో ముద్దాయి యలమంచిలి, విజయనగరం పిఎస్ నుంచి తప్పించుకున్నట్లు తెలియజేశారు. ముద్దాయి మీద ఇప్పటి వరకు సుమారు 23 కేసులు ఉన్నట్లు తెలియజేశారు.
ఒక పిల్ల నూకరాజు, ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి చోడవరం దగ్గర మండలంలో ఉన్నటువంటి లక్ష్మీపురం గ్రామం. అతన్ని ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా మన అనకాపల్లి జిల్లాలోనే ఇప్పటి వరకు కూడా, అంటే డిసెంబర్ 7న ఏదైతే ఇక్కడ జరిగిందో అదే రోజున సబ్బవరంలో జరిగింది. తర్వాత 20వ తారీఖు నాడు రావికమతం లిమిట్స్లో 3 నేరాలు జరిగినాయి. తర్వాత 27వ తారీఖు నాడు, అంటే కిందటి నెల ఇవన్నీ కూడా, నాడు దేవరపల్లిలో 2 నేరాలు, చీడిక పరవాడ సిఐ గారి ఆధ్వర్యంలో ఒక కరడు కట్టినటువంటి డే హెచ్బిస్ అంటారు, అంటే ఉదయం పూట మాత్రమే చేసేటువంటి ఇంటి దొంగతనాలు, హౌస్ బర్గ్లరీస్. అందులో కరడు కట్టినటువంటి నేరస్తుడు పిళ్ళా నూకరాజు అనే అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను సుమారు దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలో, మన అనకాపల్లి జిల్లాలో సుమారు 20 కేసుల పైన నేరాలు చేశాడు. 20 నేరాలు చేశాడు. తర్వాత 2 సార్లు పోలీస్ కస్టడీ నుంచి కూడా తప్పించుకొని పారిపోయాడు. వివరాల్లోకి వెళ్తే కాకుండా అంతకు ముందున కోటపాడులో, తర్వాత చిడికాడులో కొన్ని నేరాలు జరిగినాయి. దాదాపుగా 10 నేరాలు ఇతను అంగీకరించడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి సొత్తుని దాదాపుగా మనకైతే ఈ 10 కేసుల్లో సుమారు 28 తులాల 1/4, 28 1/4 తులాల బంగారం, 39 తులాల వెండి, 1,48,500 రూపాయలు క్యాష్, వీటిల్లో కూడా అంతా పోవడం జరిగింది. మనం ఈ రోజున వీటిల్లో సుమారుగా 22.5 తులాలటువంటి బంగారాన్ని రికవరీ చేశాం.